ఏనాడు కూడా నిజాలు పలకని కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి, పొద్దుతిరుగుడు పుష్పాల గురించి మాట్లాడి తన నాలుకను మైలపరుచుకోలేనని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజలను గోస పెట్టిస్తుందని, ఇలాంటి తరుణంలో మరో ఉద్యమానికి బీఆర్ఎస్ శ్రీకారం చుడుతుందని చెప్పారు. శనివారం బీఆర్ఎస్ 24వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని వీటీ కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో పార్టీ 24వ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా పార్టీ జిల్లా అధ్యక్షుడు రామావత్ రవీంద్రకుమార్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ZP chairman Banda Narender Reddy, MLC Kotireddy, Nalgonda MP అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త తిప్పన విజయసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, భాస్కర్ రావులతో కలిసి పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ, చావునోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్కు పిల్లమూకలు లెక్క కాదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆకలి చావులు, ఆత్మహత్యలు పెరిగాయని అన్నారు. సమస్యలతో పాటు నేతన్నల సమస్యలు కూడా తీవ్ర రూపం దాల్చాయని, ప్రజలు ఉపాధి కోసం మళ్లీ విదేశాల బాట పట్టాల్సిన దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించామని, కానీ రేవంత్ సర్కారు పచ్చని పంటలతో కళకళ్లాడే మన తెలంగాణ భూములను బీడు భూములుగా మారుస్తున్నారని మండిపడ్డారు. 9.5 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అద్భుతంగా నిర్మించబడ్డ తెలంగాణను కాంగ్రెస్ సర్కార్ 3 నెలల్లోనే కుప్పకూల్చిందని అన్నారు. నిజ జీవితంలో ఏనాడు కూడా నిజాలు పలకని కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి, పొద్దుతిరుగుడు పుష్పాల గురించి మాట్లాడి తన నాలుకను మైలపరుచుకోలేనని సెటైర్లు వేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన పార్టీ జిల్లా కార్యాలయంలో రమావత్ రవీంద్ర కుమార్ని జిల్లా అధ్యక్ష కుర్చీలో కూర్చోబెట్టి శాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్లు కటికం సత్యగౌడ్, రామచంద్రనాయక్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు చీరా పంకజ్ యాదవ్, బొర్రా సుధాకర్, మాజీ ఆర్ఓ మాలే శరణ్యారెడ్డి, మున్సిపల్ మాజీ chairman Mandadi Saidireddy, municipal floor leader Abhimanyu Srinivas, Kanagal MPP Karim Pasha, senior నాయకులు బక్క పిచ్చయ్య, ఫరీదుద్దీన్, సింగం రామ్మోహన్, మైనం శ్రీనివాస్, బకరం వెంకన్న, గాదె రామరెడ్డి, లొడంగి గోవర్ధన్, జడ్పీ కోఆప్షన్ సభ్యులు తీగల జాన్ శాస్త్రి, సింగిల్ విండో చైర్మన్లు వంగాల సహదేవరెడ్డి, ఆలకుంట నాగరత్నం రాజు, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తిప్పర్తి నల్గొండ కనగల్ పార్టీ అధ్యక్షులు పల్లెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, కౌన్సిలర్లు మారగోని గణేష్, వట్టిపల్లి శ్రీనివాస్, రావుల శ్రీనివాస్ రెడ్డి, బడుపుల శంకర్, మహిళా నాయకులు యాట జయప్రదరెడ్డి, కొండ్ర స్వరూప, కంచెర్ల విజయ తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరొకసారి మనం అందరం కూడా మరొక ఉద్యమానికి ప్రతినబూనాల్సిన అవసరం వచ్చింది. 14 సంవత్సరాలు పోరాడి 10 సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేసి నిర్మాణం చేసుకున్న తెలంగాణను అడ్డగోలు అమలు సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా నాశనం చేస్తుందో 4 నెలల్లోనే అర్థమైంది మనకు. తెలంగాణ ప్రజలందరి అనుభవంలోకి వచ్చింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణను విముక్తి చేయడం కొరకు మరొక ఉద్యమానికి స్వీకారం చుట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు దానికి స్వీకారం జరిగింది. పట్టుమని పిడికెడు మందితో ప్రారంభించుకున్న ఉద్యమం టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో వేలు లక్షలు కోట్ల మందిని కదిలించి చివరికి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదం ఇచ్చి ప్రాణాన్ని పణంగా పెట్టే పరిస్థితి వచ్చి చావునోట్లో తలబెట్టి తెలంగాణ తీసుకొని బయటకు వచ్చిన కేసీఆర్, తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన మీకే తెలుసు, ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏ నీళ్లు ఎట్లా ఇవ్వాలి, ఏ ఇంచు భూమికి ఏ చుక్క నీళ్ళు ఎట్లా తేవాలి, కృష్ణా గోదావరి నదుల్లో ఎవరి మనసులో ఏ బాధలు ఉన్నాయో తెలిసినా నీవే తెలంగాణ పరిపాలించాలనే అవకాశం ఇస్తే ప్రపంచమే ఆశ్చర్యపోయేలా రాని రాదనుకున్న విద్యుత్తును ఓనే పోదన్న స్థితికి తీసుకొచ్చి భారతదేశంలో అన్ని రంగాల వినియోగదారులకు 24 గంటల విద్యుత్తునిచ్చిన ఏకైక అద్భుతమైన పరిపాలన దక్షుడిగా పేరు తెచ్చుకొని అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలనలో నడుపుతూ ఆకలి చావులు ఆత్మహత్యలతో ఉన్న తెలంగాణను కేవలం 6 ఏళ్లలోనే ఆకలి దారిద్ర్యాల్ని పారదోలి, ప్రత్యేకించి గత పాలకులు ఏదైతే నిర్లక్ష్యంతో ఫ్లోరిన్ మహమ్మారికి అప్పచెప్పి నల్గొండ జిల్లాను నాశనం చేసిండ్రో, కరువు కోరల్లో నల్గొండ జిల్లాను నిలిపి రైతాంగాన్ని నట్టేటట్లయితే ముంచిండ్రో, వీటన్నిటి నుంచి విముక్తి చేసి నల్గొండ జిల్లాను అన్నమో రామచంద్ర అని చెప్పి ఆగమైన ఈ జిల్లాను భారతదేశానికి అన్నం పెట్టే జిల్లాగా మార్చిన కేసీఆర్ గారికి రైతుల పట్ల ఉన్న ప్రేమకు, వ్యవసాయ రంగం పైన వారికి ఉన్న అభిమానానికి నిదర్శనం. 10 ఏళ్లలో నిర్మాణం చేసిన తెలంగాణను అడ్డగోలు హామీలు ఇచ్చి వచ్చి ప్రజల్ని మోసం చేసి వచ్చి 4 నెలల్లోనే నాశనం చేసిన తీరును ప్రజలందరూ గమనించారు. మరొకసారి కాంగ్రెస్ నుంచి విముక్తి చేయడానికి అభివృద్ధి ప్రారంభమైన నల్గొండ జిల్లాలో ఈ అభివృద్ధి యజ్ఞాన్ని కొనసాగించడానికి, తెలంగాణ రాష్ట్రంలో కొనసాగించడానికి కేసీఆర్ నాయకత్వమే శ్రీరామ రక్ష తప్ప, కేసీఆరే శరణం తప్ప ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మరొకటి లేదు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ నల్గొండ కేంద్రంలో ఇంకా అనేక మంది ఉద్యమ సహచరులు వారందరి సమక్షంలో మళ్ళీ ఈరోజు ఈ 24వ పుట్టినరోజు వేడుకలను చేసుకోవడం అనేది సంతోషంగా ఉంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరొకసారి కాంగ్రెస్ నుంచి ఈ జిల్లాను విముక్తి చేయడానికి పోరాటం చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ.
టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాని ఆవిష్కరించుకొని గత 24 సంవత్సరాల్లో పార్టీ నిర్వహించిన అనేక పోరాటాలు, ఉద్యమాలు, పార్టీ నిర్మాణంలో ముందుకు పోయిన అనేక సందర్భాలను గుర్తు చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ 24 సంవత్సరాల్లో దాదాపుగా 9.5 సంవత్సరాలుగా పైగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి నిర్వహించి ఈ రాష్ట్రంలో అనేక మంది రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, కర్షకులు అందరికీ సంబంధించిన అనేక సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ సాధనలో ముందుకు తీసుకుపోయిన మా పార్టీ అధ్యక్షుల వారు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి యొక్క సారథ్యంలో మా ఈ నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు పెద్దలు జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో గత 9.5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కనివిని ఎరగని రీతిలో ఈ జిల్లాని అభివృద్ధి చేసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా నల్గొండ జిల్లా అంటేనే పోరాటాల కిల్లా. ఇలాంటి ఈ చైతన్యవంతమైన జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా మరి ముందుకు పోతా ఉన్న తరుణంలో మొన్నొచ్చిన ఎన్నికల్లో కొంత మరి నష్టం జరిగినా ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఈ పార్లమెంట్ ఎన్నికల్ని మేము ఒక అస్త్రంగా తీసుకొని గత 2 నెలల నుంచి ఈ ఎన్నికల్లో మా అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారి యొక్క గెలుపు కొరకు మా మంత్రి గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా ఈ జిల్లాలో ఉండే మాజీ శాసనసభ్యులు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా అందరూ నాయకులు అందరూ కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి గెలుపు కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.